హాయ్ అండి అందరికీ. ఇంకా ఈ వీడియో కొద్దిగా లేట్ అయింది, ఏమనుకోద్దండి. సో పార్ట్ టూ అయితే ఇప్పుడు పెడుతున్నాను. పార్ట్ వన్ ఆల్రెడీ మీరు అందరు చూసేశారు. సో ఇంకా వాళ్ళైతే మా పెద్ద మా పెద్ద నాన్న ఇంట్లోకి తీసుకొచ్చేసి మళ్ళీ బట్టలు మార్చుకొని కొత్త బట్టలు వేసుకొని వచ్చి కూర్చుంటారనమాట. సో మేము ఏం చేస్తున్నామంటే పేరు చెప్పించుకుంటున్నాం అనమాట ఇంట్లోకి రావడానికి వాళ్ళకి. మేమన్నా కొత్తగా పెళ్ళైందంటే మేము చెప్తున్నామంటే ఇప్పుడే మీకు నలుగు పెట్టుకొని వచ్చారు, పేర్లు చెప్పాల్సిందే అని చెప్పి అడుగుతా ఉన్నాము. సో మా పెద్దమ్మ ఇంకా చెప్తుంది, మా పెద్దనాన్న మా పెద్దమ్మ చూడండి అరవై ఏళ్ళ క్రితటం ఎలా సిగ్గుపడ్డారు, ఇప్పుడు కూడా అలానే సిగ్గుపడుతున్నారు. బాగా అనిపించింది కొంచెం. ఎప్పుడు అంటే కొత్త జంటలు కాకుండా పెద్ద జంట పెద్ద జంట కొత్త జంట అయిందనమాట. ఇంకా అయిపోయింది. ఇక్కడ వాళ్ళు డ్రెస్ చేంజ్ చేసుకొని వచ్చిన తర్వాత డ్రెస్ చేంజ్ చేసుకొని వచ్చిన తర్వాత మళ్ళీ పిల్లలు పూలు చల్లుతాం, welcome మేము చెప్తామని చెప్పేసి రెడీగా నించున్నారు. వీళ్ళు ఒకరు వేయండిరా అంటే తత్తర తత్తరగా చేసేసినారు అంతా, వాళ్ళ మీదికి వాళ్ళ ముఖాల మీదకి వేసేసినారు. పిల్లలు పిల్లలు కాదురా నాయన, వేయండిరా సరే బాగా వేయండిరా అంటే అస్సలు అస్సలు వినరు. అట్లా పైకి వేయండిరా వాళ్ళ మీద పడేలాగా అంటే ఒక్కటే ఆట అనమాట పిల్లలు వేయడానికి కూడా. సరే అని ఇంకా పిల్లలతో కొద్దిగా పూలు అలా వేయించామన్నమాట, వాళ్ళు సరదా పడతారు అని చెప్పేసి. చేసిన తర్వాత ఇంకా తీసుకెళ్ళి దండలు మార్పించామన్నమాట. మామూలుగా అయితే ఇంకా పెళ్లి కొడుకు పెళ్లి కూతురుకి దండలు మార్పించి తాళి కట్టిస్తారు కదా అలా అనమాట. కాకపోతే ఇంకా మేము దండలు పెడితే మార్పించాము ఇద్దరికి. ఇక్కడ దండ ఏమంటే మా పెదనాన్న పటు అని చెప్పేసి వేస్తున్నాడు. అసలు ఎంత కామెడీ అంటే ఇద్దరు ఏం ఏం చేసుకోవాలా ఏం చేసుకోవాలా అని అంటూ ఉన్నాడు మా పెద్దనాన్న. ఎవరికైనా అండి ఇలా షష్టి పూర్తి చేసుకోవడం ఒక అదృష్టము, ఇంకా పిల్లల చేతి మీద జరిపించుకోవడం ఇంకా మంచి అదృష్టము. చాలా రాసి పెట్టుంటేనే ఇలాంటివి జరుగుతాయి అనిపించింది నాకైతే. సో వీడియోస్ అయితే చూస్తున్నారు కదా, చూస్తే మాత్రం నచ్చితే వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఫస్ట్ కమెంట్ చేయండి అండి ఎట్లుంది వీడియో అనేది, నాకు కూడా తెలుస్తుంది కదా, ఇంకా ఇంప్రూవ్ చేసుకోవడం చేసుకుంటాను. సో ఇక్కడ ఇంకా కేక్ అయితే తీసుకొచ్చాం అనమాట. కేక్ కేక్ కటింగ్ అయితే జరుగుతుంది ఇప్పుడు. ఇంకా కేక్ వచ్చేసరికల్లా పిల్లలంతా మొత్తం వచ్చేసినారనమాట, కేక్ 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 అని చెప్పేసి. సో మా అచ్చ సైలెంట్ కూర్చొని చూడండి. ఇంకా అందరం కూర్చొని అలా కేక్ కట్ చేపించేసి అందరం కేక్ తినేసి చక్కగా నాన్ వెజ్ వెజ్ రెండు పెట్టారన్నమాట. వెజ్ వాళ్ళు వెజ్, నాన్ వెజ్ వాళ్ళు నాన్ వెజ్. సో ఇంకా మనం వెజ్జే కదా, ఆబ్వియస్గా వెజ్జే తినాలి. సో ఇంకా మా పెదనాన్న ఫస్ట్ టైం అనమాట లైఫ్లో మా పెద్దమ్మ పెదనాన్న కేక్ కట్ చేయడం, అది వాళ్ళ షష్టి పూర్తి కేక్ కట్ చేస్తున్నారు. ఈడ అక్క చెల్లెళ్ళు ఏవో జోకులు వేసుకొని నవ్వుతున్నారు ఒకరికొకరు.
సో ఇది అన్నమాట మా పెదనాన్న షష్టి పూర్తి వీడియో. మీకు నచ్చితే మాత్రం చెప్పాను కదా ఇందాక, సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పేసి. అంతేనండి, చాలా సింపుల్ది. ఇంకా ఈ ఇంకొకటి ఏమి యాడ్ చేశానంటే దీంట్లో ఆ రోజు సాయంత్రం మా అన్న వాళ్ళకి అందరికీ రాఖీలు కట్టాను అనమాట. ముగ్గురు అన్నలకి, పెద్దన్న, చిన్నన్న, లాస్ట్ అన్న, మధ్యలో అన్న, లాస్ట్ అన్న, లాస్ట్ అన్న అనమాట. సో ఇంకా ముగ్గురు కలిపేసి ఒకేసారి కట్టేసి హారతి ఇచ్చేసాను. సో ఇంకా అలాగే మా వారికి అంటే మా డీకి వాళ్ళ చెల్లెలు ఉన్నారు కదా, మా సుజ్జి వదిన, ఉమ్మొదిన వాళ్ళు రాఖీ కట్టారన్నమాట. సో ఇదేనండి సింపుల్ అయ్యే వీడియో. లైక్ చేయండి తప్పకుండా నచ్చితే మాత్రం. చూడండి వాళ్ళు రాఖీ కడుతుంటే చప్పట్లు కొడుతున్నారు చుట్టూ కూర్చొని. సరే ఇంకా రాత్రి అయితే మేము ఇంకా అయిపోగానే నైట్ బయలుదేరేసామన్నమాట. ఎందుకంటే మాకు ఇంకా స్కూల్ పిల్లల స్కూళ్ళు ఉన్నాయి, నెక్స్ట్ డేనే ఎగ్జామ్స్ ఉన్నాయి పిల్లలకి అప్పుడు, అందుకని చెప్పేసి వచ్చేసామన్నమాట. సో ఇదే అండి, రేపటి మంచి Vlogs తో మళ్ళీ మీతో కలుస్తాను. Until then bye, take care.